రైట్, బిగ్ BreakingNews చూస్తున్నాం. దుబాయ్లో జరుగుతున్న అంతర్జాతీయ ఎయిర్ షోలో భారత తేలికపాటి యుద్ధ విమానం తేజస్ శుక్రవారం కూలిపోయింది. విన్యాసాలు ప్రదర్శిస్తూ ఉండగా ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ఘటనతో ఆల్ మక్తుమ్ అంతర్జాతీయ విమానాశ్రయం సమీపంలో దట్టమైన నల్లటి పొగలు కమ్ముకున్నాయి. ప్రమాద సమయంలో పైలట్ మృతి చెందినట్టు వెల్లడైంది. స్థానిక కాలమానం ప్రకారం మధ్యాహ్నం రెండు గంటల పది నిమిషాల సమయంలో ఈ ప్రమాదం జరిగినట్లు ప్రత్యక్ష సాక్షులు తెలిపారు. ఎయిర్ షో చూసేందుకు వచ్చిన ప్రేక్షకులు చూస్తుండగానే విమానం అదుపు తప్పి వేగంగా కిందకి దూసుకువచ్చి కుప్పకూలింది. ఈ ఘటనపై భారత వాయుసేన ఐఏఎఫ్ నుంచి అధికారిక ప్రకటన వెలువడాల్సి ఉంది. తేజస్ యుద్ధ విమానం ప్రమాదానికి గురవడం ఇది రెండోసారి. హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ హెచ్ఏఎల్ దేశీయంగా అభివృద్ధి చేసిన ఈ విమానం తొలిసారిగా రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో రాజస్థాన్లోని జైసల్మేర్లో కూలిపోయింది. అయితే ఆ ప్రమాదంలో పైలట్ సురక్షితంగా ఎజెక్ట్ అయ్యారు. తేజస్ చరిత్రలో అదే మొదటి ప్రమాదం. తేజస్ నాలుగు పాయింట్ ఐదవ తరం multi role fighter aircraft. ఇందులో పైలట్ సురక్షితంగా బయటపడేందుకు జీరో జీరో ఎజెక్షన్ సీటు వంటి అత్యాధునిక వ్యవస్థ ఉంది. ప్రపంచంలోని అతిపెద్ద ఏవియేషన్ ప్రదర్శనలో ఒకటైన దుబాయ్ ఎయిర్ షోలో ఈ ప్రమాదం జరగడం తీవ్ర చర్చనీయాంశంగా మారింది.